భవిష్యత్తులో ఈ లోకమంతా మళ్ళా యేసయ్య వశమైంది. వెయ్యేళ్ళు యేసు క్రీస్తు ప్రభు అనే వ్యక్తే రాజుగా అందరికీ ప్రత్యక్షంగా కనబడుతూ యెరూషలేమును కేంద్రంగా చేసుకొని ప్రపంచమంతటిని కూడా ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, పదేళ్ళు కాదు, వందేళ్ళు కాదు, ఏకంగా వెయ్యి సంవత్సరములు యేసే రాజుగా పరిపాలిస్తాడు. ఆ తర్వాత సంపూర్ణ అంతం కలుగుద్ది, పూర్ణ అంతం కలుగుద్ది. దీనికి నాంది త్వరలోనే జరగబోతుంది. ఇంకెంతో కాలము లేదంతా ఒక యాభై నుంచి యాభై ఏళ్ల లోపే. తెలుసా మీకు ఈ సంగతి? నా అంచనాల ప్రకారం నేను చెప్తున్నా, రెండు వేల వంద దాకా కూడా అవకాశము లేదు. ఒకవేళ దేవుని చిత్తం అయితే రెండు వేల వంద లోపే వెయ్యి అనుకోండి. దేశ గతులు మారిపోవటం ఎంత సమయం? కంటికి కనబడని కరోనా వైరస్ని ఒక్క రౌండ్ అట్టేస్తే ప్రపంచమే గుప్పం అనిపోయి ఎవడుకాడు గూట్లో కూర్చొని గడగడగడగడగడగడలాడిపోయాడు. చనిపోయిన వాళ్ళని కనీసం దగ్గరుండి పాతి పెట్టే దిక్కు లేకుండా నల్లటి కవర్లో చుట్టేసి పొక్లైన్తో గుంట తీపిచ్చి బాడీస్ అన్నిటిని అందులో వేసి సామూహిక ఖననం జరిగించిన సంగతి మర్చిపోవద్దు. జస్ట్ రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, గట్టిగా రెండేళ్ళు. ఎంతసేపు పట్టింది నానా ప్రపంచ చరిత్ర గిరగిర గిరగిర గింగరాలు తిరగడానికి? అట్లాగే దేవుడు చెప్పినటువంటి సంభవాలు నెరవేరడానికి దేవుడు సీన్లోకి దిగినప్పుడు ఒక్క రోజులోనే అన్నీ మారిపోతాయి నానా. అమ్మా వన్ డే చాలమ్మా. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, క్రైస్తవుడా మరువవద్దు ఆయన కడా కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండు, కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండు.
తెలుసుకుంటారు.
రెప్పపాటున మారాలి, రెప్పపాటున మారాలి, యేసయ్య చెంత చేరాలి, మన
యేసయ్య చెంత చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
హల్లెలూయా.